వింజమూరు పట్టణంలో నెలకొని ఉన్న డ్రైనేజీ సమస్యను అధిగమించేందుకు కోటి పదిహేడు లక్షల రూపాయలతో సుమారు కిలోమీటర్ పొడవునా ఆరు అడుగుల వెడల్పుతో నిర్మించనున్న డ్రైనేజీకి ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ శంకుస్థాపన చేశారు. ఆదివారం ఎంపీపీ వనిపెంట హైమావతి మరియు కూటమి నాయకులతో కలిసి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ వింజమూరు పట్టణాన్ని సుందరీకరణ చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యతో ప్రజలు సతమతమవుతున్నారని, ఈ సమస్యను పరిష్కరించేందుకు నుడా నిధుల నుండి ఎనభై ఏడు లక్షలు, వింజమూరు మండల పరిషత్ నుండి ముప్పై లక్షల రూపాయలతో మొత్తం కోటి పదిహేడు లక్షలతో డ్రైనేజీ నిర్మాణం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం నుండి నేరేడుపల్లి వరకు రోడ్డు వరకు గతంలో బీటీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగిందన్నారు. దీనికి తిరిగి సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టినందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. శనివారం జరిగిన మండల పరిషత్ సమావేశంలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో పనులు చేసేందుకు ఆమోదం తీసుకోవడం జరిగిందని, కోటి యాభై లక్షల రూపాయలతో వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు త్వరలో చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు మూడు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేసుకోవడంతో పాటు సామాజిక ఆరోగ్య కేంద్రంలో డయాలసిస్ సెంటర్ తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener Guda Narsareddy, society chairman Challa Venkateswarla Yadav, senior నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, సర్పంచ్ Nallagondla Srujana, B J P Udayagiri incharge Kadiri Rangarao, Janasena coordinator Kotte Venkateswarlu, B J P మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ, ఎంపీటీసీ సభ్యులు పల్లా పురుషోత్తం, కాటం ప్రసన్న, సాధం మౌనిక, బసిరెడ్డి సుమలత, మండల ప్రధాన కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, పట్టణ అధ్యక్షులు గురజాల గోపి, సొసైటీ డైరెక్టర్లు కోడూరు నాగిరెడ్డి, గణేష్ శ్రీనివాసులు, కర్ణం శ్రీనివాసులు నాయుడు, Katam Ramanareddy, co cluster incharge Pamulapati Malyadri, సాగునీటి సంఘం అధ్యక్షులు వేమూరి దొరస్వామి నాయుడు, తిరుపతి ఆచారి, కంచర్ల శ్రీనివాసులు, ఏగినేని శ్రీనివాసులు నాయుడు, చేజర్ల భాస్కర్ రెడ్డి, జయంత్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు షేక్ రఫీ, దేవనూరి రమణారెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి, ఈఓపీఆర్డీ కె రామారావు, పంచాయతీ సిబ్బంది తదితర నాయకులు పాల్గొన్నారు.
దాని దాని లోపల లెంగ్త్ అదంతా మెయింటైన్ చేస్తారు. మనకు ఉండేది అంతేనా? స్పేస్ అంతే ఉందా రోడ్డుకి?
కొన్ని కొన్ని చోట్ల కొన్ని చోట్ల తక్కువే ఉంది. అక్కడ ఏంటంటే లోతు పెంచుకొని ఫోర్ ఫీట్.
సో చూడండి అమ్మా, చూడండి చూడండి, దారుణమైన పరిస్థితిలో ఉంది అదంతా. సో ఎంత అసలు స్టార్టింగ్ డ్రైనేజ్ సరిగా లేదు. ఇప్పుడు ఇక్కడ దాకా ఏంటి పరిస్థితి మరి?
అది ఆల్రెడీ కుంగిపోవడానికి
అందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజున వింజమూరు వింజమూరు పట్టణంలో ఉన్నాము.
అందరు సైలెన్స్ సేనా.
వింజమూరు పట్టణ బిజినెస్ రోడ్డు మీద ఒక ఆ రోడ్డు మీద ఉన్నాము. ఒకసారి మనం వింజమూరు మండలం గురించి ఆలోచన చేస్తే ఇప్పటి వరకు దాదాపుగా మూడు కోట్ల రూపాయలతోటే గ్రామాల్లో కనెక్ట్ కనెక్టింగ్ రోడ్స్ వేసుకోవడం జరిగింది. అలాగే వింజమూరు పట్టణంలో డయాలసిస్ సెంటర్ పెట్టుకోవడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ రెడీగా ఉంది స్టార్ట్ చేయడానికి. ఇంతకుముందు కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి రన్ చేసిన అన్నా క్యాంటీన్ అది కొన్ని కారణాల వల్ల మూతపడిన కారణంగా ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన అన్ని హంగులతోటే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కొద్ది రోజుల్లో మొదలు పెడతాం. అలాగే వింజమూరు పట్టణాల సమస్యలు చూసుకుంటే మనం ఒకసారి డ్రైన్లు అవ్వచ్చు. డ్రైన్లకి ఏ రోజున కూడా గత నలభై సంవత్సరాల్లో కూడా ఏ రోజున కూడా ఒక పెద్ద మొత్తంలో డ్రైన్కి ఖర్చు పెట్టి మేము ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఒక నాలుగు డ్రైన్లు ఉన్నాయి, పెద్ద డ్రైన్లు, అవుట్లెట్ లేని డ్రైన్స్. డ్రైన్ అయితే ఉంది కానీ దానికి అవుట్లెట్ లేదు, వాటర్ ఎక్కడికి పోని పరిస్థితి, స్టాగ్నెంట్ అయిపోయి దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి నాలుగు డ్రైన్లు కూడా. ఆ డ్రైన్లని బాగుపరచాలనే ఉద్దేశంతో నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు కూడా వారికి కూడా చూపెట్టి వారి దగ్గర నుంచి ఎనభై ఏడు లక్షలు నుడా ఫండ్స్ తీసుకొని, అలాగే మన దగ్గర నుంచి ఇంకొక ముప్పై లక్షలు ఎంపీపీ గారు మన ఎంపీపీ గారు ముప్పై లక్షలు గ్రాంట్ ఇచ్చారు. ఆ ముప్పై లక్షలు కూడా కలుపుకొని అంతా కలిపి కోటి పదిహేడు కోటి పదిహేడు లక్షలతోటే మనం ఇక్కడ ఇక్కడ చూపెట్టే డ్రైన్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తుంది ట్రైన్. వారికి కూడా చెప్పడం జరిగింది, పంచాయతీ సర్పంచ్ గారికి కానీ సెక్రటరీకి కానీ ఎంపీడీఓ గారికి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎక్కడ మధ్యలో ఇబ్బందులు వచ్చినా కూడా దీన్ని ఆపే ప్రశ్నే లేదు. ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుకొని దాన్ని తొలగించుకొని ఖచ్చితంగా ఈ ట్రైన్ పూర్తి చేసి తీరాలి మనం, అవుట్లెట్ పూర్తిగా వచ్చేటట్టుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్. అదేవిధంగా ఇక్కడ ఈ బీటీ రోడ్డుకి మనం ఒక ముప్పై లక్షలు శాంక్షన్ చేసింది. అది బీటీ రోడ్ కాకుండా సీసీ రోడ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇది కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్, అంటే మధ్యలో నుంచి మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మనం సీసీ రోడ్డుగా కన్వర్ట్ చేసుకొని చేసుకోవడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. అలాగే నిన్న మండల ప్రజా పరిషత్ సమావేశం అయింది. ఆ సమావేశంలో వాళ్ళ తీర్మానాల్లో దాదాపుగా ఒకటిన్నర కోటి రూపాయలు మనం ఈ వింజమూరు పట్టణ అభివృద్ధికి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా ఇంకా కూడా రెండు పాయింట్ ఐదు కోట్ల విలువైన పనులకు ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది. వీలైనన్ని ఫండ్స్ మండల ప్రజా పరిషత్ నుంచి, అలాగే నరేగా నుంచి కానీ, అలాగే ఎమ్మెల్యే మన కోటా నుంచి కానీ, ఎక్కడి నుంచైనా కూడా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఫండ్స్ తీసుకొని మనం చేయబోయే కార్యక్రమాలు వింజమూరు పట్టణంలో సెంట్రల్ లైటింగ్ కూడా చేసుకోవాలి. రోడ్డు కొద్దిగా మనం ఎంత ఉందో చూసుకొని సెంట్రల్ లైటింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే బంగ్లా సెంటర్ కి అటు సైడ్ కొంత డెవలప్మెంట్ చేయాలి, మనకు అక్కడ స్థలం ఉంది, అన్నా క్యాంటీన్ పక్కన కూడా కొంత ఏరియా ఉంది కాబట్టి అది ఒకటి. తర్వాత యాభై లక్షలతోటే మన చెరువు బ్యూటిఫికేషన్ ఒకటి చేయబోతా ఉన్నాం. అక్కడ వాకింగ్ ట్రాక్ అది అది ఆ వర్క్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతా ఉంది. ఇది అయిన తర్వాత ఈ డ్రైన్ అయిన తర్వాత ఇంకొక మూడు డ్రైన్లు ఉన్నాయి. సుబ్బారెడ్డి గారు చెప్పినట్టుగా మూడు డ్రైన్లు మనకు ఉండేది, ఇంకా మూడు మూడు డ్రైన్లు మనకి ఇంకా అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇది అయిపోయిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇంత ముందే ఏదైతే ప్లాన్ ఉందో ఆ ఫైల్ కూడా మొత్తం ఒకసారి వెరిఫై చేసి దాన్ని కూడా ముందు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాము. దేవుడి దయ వల్ల మనకు వాటర్ ఎక్కువ, వర్ష వర్షం ఎక్కువ పడింది కాబట్టి పోయిన సంవత్సరం చెరువులో నీళ్లు ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేదు ఈ సంవత్సరానికి. ఇంకా కూడా మన వింజమూరు మండలంలో ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మనకు వింజమూరు పట్టణానికి కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. స్లోగా ఒక్కటొక్కటి మనం కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన అభివృద్ధి దాదాపుగా మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలల్లో మన శక్తి మేరకు మనం చేసుకోగలిగాం. ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉందని ఒకసారి వింజమూరు మండల ప్రజలందరికీ మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా వింజమూరు మండలాన్ని అభివృద్ధి పదంగా తీసుకెళ్లాలని, అలాగే మన ఎంపీపీ గారు ఇన్ని రోజులు కూడా మూడున్నర సంవత్సరం అయింది కానీ ఎక్కడ కూడా ముందుకు కదిలిన పరిస్థితి లేదు. అలాగే మన సర్పంచ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కొద్ది మీద దృష్టి పెడదాం, ఇంకా మనకు కొంత టైం ఉంది, ఆ టైంలో దృష్టి పెట్టి వచ్చే ఎలక్షన్స్ వరకు అన్నా కొంతవరకు ముందు తీసుకెళ్లి మనం చేయాల్సిన అవసరం ఉందని వారికి కూడా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మన నాయకులందరికీ కూడా మన సొసైటీ చైర్మన్ గారికి, వెంకటేశ్వర గారికి కానీ, మన మండల కన్వీనర్ తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నర్సారెడ్డి గారికి కానీ, మన సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, మన జనసేన ఇన్ఛార్జికి, బీజేపీ ఇన్ఛార్జికి, తర్వాత నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.